మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
మందు ధరలు తగ్గించామని సంబరపడిపోతున్నారని మండిపడ్డారు ఎమ్మెల్సీ Botsa Satyanarayana. ఆకాశాన్ని అంటుతున్న నిత్యావసరాలు, కూరగాయల ధరల సంగటేంటని ప్రశ్నించారు ఆయన. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందన్నారు.
తొంభై తొమ్మిది రూపాయలకే ఇవాళ క్వార్టర్ బాటిల్ని ఇస్తున్నాము, మద్యం ధరలు తగ్గిస్తున్నాము. తొంభై తొమ్మిది రూపాయలు క్వార్టర్ బాటిల్ ఇస్తున్నారంట. మరి అంతకుముందు ఎంత ఉంటుందో నాకైతే ఐడియా లేదు, కానీ నూట ఇరవై, నూట ముప్పై, నూట పది ఎంత ఉంటుందో ఒక ఇరవై ముప్పై రూపాయలు తగ్గిస్తున్నామని చెప్పారు. తాగిన దానికి క్వార్టర్ బాటిల్ ఓకే, తాగిన వాడికి అది దాన్ని ఆ మందు తాగుతున్న వాడికి అది కొద్దిగా ఉత్సాహపరచవచ్చు, ఆనందం కలగవచ్చు. మరి రాష్ట్రంలో ఐదు లక్షల మంది ఐదు లక్షల మంది రోజు కూడా తింటున్న నిత్యావసర పరిస్థితి ఏంటి? నిత్యావసర సరు సరుకుల తాలూకు పరిస్థితి ఏంటి? బియ్యం ధర ఎంత తగ్గింది, ఎంత పెరిగింది? పప్పు ధర ఎంత తగ్గింది, ఎంత పెరిగింది? మరి వీటి మీద ఎందుకు మీరు దృష్టి పెట్టలే? మీరు మందు మీద దృష్టి పెట్టి మందులు వచ్చి తగ్గించారే, ఇరవై ముప్పై రూపాయలు తగ్గించారని సంబరంగా గొప్పలుగా చంకలు గుద్దుకొని చెప్తున్నారే. ఇవాళ మన నిత్యావసర సరుకుల పరిస్థితి ఏంటి?